నమస్కారం, sitinews teluguకి స్వాగతం. విజయవాడ బందర్ రోడ్లోని ఓ కళ్యాణ మండపంలో చేనేత వస్త్ర ప్రదర్శన అమ్మకాల స్టాల్స్ ని మంగళవారం రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి సవిత ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి Savitha, A P Padmasali welfare and development corporation chairman Nandam Abaddayya మాట్లాడారు. చేనేత వస్త్రాల అమ్మకాల కోసం రాష్ట్రంలోని అన్ని ప్రధాన నగరాల్లో ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం చేనేతల్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరచాలని, చేనేతలకు మెరుగైన వేతనాలు కల్పించే విధంగా చేనేత వస్త్రాలు ఉత్పత్తి చేసి వారికి మార్కెట్ ఉండే విధంగా విజయవాడ ప్రజలకు అందుబాటులో ఉంచారని చెప్పారు.
పశుగుశ్చ జీవనం చ దిశో దిశ మానో హిగుంసీజాతవేదో కామస్వం పురుషం జగత్ అభిప్రదగ్రాగహి శ్రియా భాపరిపురా.
సేల్స్ ఎలా ఉంది?
నెంబర్ ఆఫ్ డిజైన్స్ మనం తాంజూర్ కూడా వేస్తాం ఫ్యాబ్రిక్స్. ఇవన్నీ వాల్యూ.
అని వెంకటగిరిలో జామ్దాని.
ఎంతమ్మా ఈ చీర?
వరకు లోపల పెట్టించాను.
ఎంతమ్మా ఈ చీర? ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక మరొక నిదర్శనం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి గత అతి తక్కువ కాలంలోనే ఎనిమిది సార్లు ఎగ్జిబిషన్స్ పెట్టాం. ఎగ్జిబిషన్స్ పెట్టడం వలన చేనేతలకు వాళ్ళు తయారు చేసిన వస్త్రాలను ఇక్కడ సేల్స్ పెట్టుకోవడానికి అవకాశంగా ఉంటుందని చెప్పి కూడా ఏర్పాటు చేశాం. నిజంగా సేల్స్ కూడా భారీగా పెరిగింది. ఆ గతంలో కింద పోలిస్తే ఇప్పుడు సేల్స్ ఇక్కడ మేము అన్ని అరేంజ్మెంట్స్ వాళ్ళకి పవర్ కావచ్చు, మరి అకామిడేషన్ అన్ని అరేంజ్ చేసి ఇక్కడ ఇస్తున్నాం. మరి ఇతర రాష్ట్రాల నుంచి కూడా, ఎందుకంటే అన్ని వస్తువులు ఇక్కడ అన్ని హ్యాండ్లూమ్స్ ఇక్కడ దొరుకుతాయనే ఉద్దేశంతో జార్ఖండ్ నుంచి మరి తమిళనాడు నుంచి కూడా ఈరోజు ఇక్కడ స్టాల్స్ కూడా ఏర్పాటు చేసాం. మొత్తం ఎనభై ఏడు స్టాల్స్ ఏర్పాటు చేసామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదే విధంగా చేనేతలకు పూర్వ వైభవం తీసుకురావాలనేది ముఖ్యమంత్రి గారు మరి నారా లోకేష్ బాబు గారి ఉద్దేశం. ఎన్నికల సమయంలో మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచడంతో చేనేతలు చాలా ఇబ్బంది పడ్డారన్న విషయం గ్రహించి యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు పవర్ లూమ్స్ కి ఐదు వందలు, హ్యాండ్లూమ్స్ కి రెండు వందల యూనిట్లు ఉచితం అన్నాము, అది కూడా మేము అమలు చేస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అదే విధంగా ఆరోగ్య బీమా కూడా దగ్గరలో అమలు పరుస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియ
సందర్భంగా మన విజయవాడ వాస్తవులు అందరికీ ఆ, ఉగాదికి వాళ్ళు కొత్త బట్టలు కొనుక్కుంటారు కాబట్టి మనము ఆ, చేనేతని ప్రోత్సహించాలి, ఆ, ముందరికి తీసుకెళ్ళాలి అని అనుకుని మనం ఈ ఎగ్జిబిషన్ చేస్తున్నాము. ఇది ముప్పై ఒకటో తారీఖు వరకు ఉంటుంది. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఏవైతే ముప్పై నాలుగు వీవ్స్ ఉన్నాయో అలాగే అలాగే కాకుండా మనకి తెలంగాణ నుంచి, ఆ, కంచి నుంచి, ఆరణి నుంచి, సేలం నుంచి సొసైటీస్ వాళ్ళు వచ్చారు. సో డైరెక్ట్ గా వీవర్స్ ని మీరు ఆ, కలవచ్చు. డైరెక్ట్ ప్రోడక్ట్ మీకు వస్తుంది, సర్టిఫైడ్ ప్రోడక్ట్ వస్తుంది. బీహార్ నుంచి వచ్చారు, జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చారు, మధ్యప్రదేశ్ నుంచి వచ్చారు. వాళ్ళందరినీ మీరు ప్రోత్సహించి ఉగాది సందర్భంగా మీరు అందరూ ఆ, మన చేనేత వస్త్రాలు వేసుకొని పండగ జరుపుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు విజయవాడలో శేషసాయి కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం చేనేతని పరిరక్షించాలి, చేనేతని అన్ని రంగాల్లో అభివృద్ధి పరచాలి, చేనేత మీద ఆధారపడినటువంటి వేవర్స్కి మెరుగైన వేతనాలు వచ్చే విధంగా, అదేవిధంగా చేనేత వస్త్రాలను ఉత్పత్తి చేసే వారికి మార్కెట్ ఉండే విధంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్య నగరమైనటువంటి విజయవాడ ప్రాంతంలో శేషసాయి కళ్యాణ మండపంలో ఇటు ఆంధ్రప్రదేశ్లో తయారవుతున్నటువంటి వివిధ ప్రాంతాల్లో తయారవు.
రోజుకి ఒక గుప్పెడు కాలిఫోర్నియా బాదం పప్పులు తింటే ఆరోగ్యం మెరుగుపడుతుందని nutrition and wellness consultant Sheela Krishnaswamy తెలిపారు. నేటి వేగవంతమైన జీవన శైలిలో మెరుగైన ఆరోగ్యం పొందడానికి అత్యంత సహజమైన విధానం బాదం పప్పులేనని ఆమె స్పష్టం చేశారు. ప్రస్తుతం అవలంబిస్తున్న జీవన శైలిలో మంచి ఆరోగ్యానికి తోడ్పడటానికి సహజ విధానం అనే శీర్షికతో విశిష్ట పరిజ్ఞానంతో కూడిన సెషన్ ని బందర్ రోడ్లోని ఓ ప్రముఖ హోటల్లో నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో nutrition and wellness consultant Sheela Krishnaswamy, ప్రముఖ భారతీయ మోడల్, అందాల పోటీ టైటిల్ విజేత, వ్యవస్థాపకురాలు ప్రజ్ఞ అయ్యంగారి పాల్గొని బాదం పప్పు విశిష్టతను తెలిపారు.
Just hold.
Okay. Okay. Um, namaste. My name is Sheila Krishnaswamy. I'm a nutrition and wellness consultant. And uh, today's event was about discussing the benefits of eating a handful of almonds every day as a part of a well-balanced, uh, balanced meal, as well as a healthy lifestyle. As you all know, in a well-balanced meal, we have a variety of food groups like uh, fruits and vegetables, uh, pulses, dals, uh, whole grains, nuts and seeds, and uh, water, dairy, et cetera. So as a part of this well-balanced e- um, uh, meal plan, if we include a handful of almonds on a daily basis, it helps to support a number of, uh, uh, a number of issues like weight management. It supports heart health, it supports blood glucose control, it supports skin health. So there are a lot of benefits by eating a handful of almonds every day.
గారి. నేను ఒక మోడల్, ఆంటర్ప్రినర్, ఇంకా ఫార్మర్ మిస్ ఇండియా. అండ్ ఈ రోజు నేను almond bowl of California. Can I do it again? Oh, okay. ఇటువైపా? ఇలా. ఓకే ఓకే. అందరికీ నమస్కారం. నా పేరు ప్రజ్ఞా గారి. నేను ఒక మోడల్, ఆంటర్ప్రినర్, ఇంకా former Miss India. And it's my honour to be a part of today's panel discussion along with Sheela గారు. ఎందుకంటే almonds have always been a major you know ఒక మేజర్ ఇంపాక్ట్ ఉన్నాయి నా లైఫ్లో చిన్నప్పటి నుంచి కూడా. ఐదర్ సోక్డ్ ఆల్మండ్స్ కానీ, రోటీస్లో వేసుకోవడం కానీ, స్నాకింగ్కి కానీ, like almonds played an important role in my life చిన్నప్పటి నుంచి. సో దాని గురించి మాట్లాడడానికి ఈరోజు నన్ను పిలిచినందుకు I'm really glad. And Sheela గారి దగ్గర నుంచి ఈరోజు చాలా నేర్చుకున్నాను, నాకు తెలియని బెనిఫిట్స్ కూడా నేర్చుకున్నాను. So I really hope that మీరందరు కూడా అసలు చిన్న చిన్న చేంజెస్ చేయడం మొదలెట్టండి లైఫ్ స్టైల్లో. ఎందుకంటే ఇప్పుడు మనం ఉంటున్న టైమ్స్లో I think it's very important to prioritize health అన్నమాట. మనం అనుకుంటాము అది చేస్తే హెల్దీ అయిపోతాం, ఇది చేస్తే హెల్దీ అయిపోతామని, కానీ చిన్న చిన్నవి చిన్న చిన్నవి let's say fruits కానీ, వెజిటబుల్స్ కానీ, ఆల్మండ్స్, సీడ్స్, ఇవన్నీ కొంచెం కొంచెం ఇన్కార్పొరేట్ చేసుకుంటూ ఉంటే we all can fight.
Vijayawada పశ్చిమ నియోజకవర్గం స్వాతి సెంటర్ కూడలిలో ఐజా సంస్థల అధినేత మైనార్టీ నాయకుడు షేక్ గాయసుద్దీన్ ఐజా ఆధ్వర్యంలో స్థానిక ముస్లింలకు పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా భారీ షాహీ ఇఫ్తార్ దావత్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ మైనార్టీ నేత మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జలీల్ ఖాన్, షేక్ గయాజుద్దీన్ మీడియాతో మాట్లాడారు.
ఓకే.
నువ్వు ఇలా తిరిగి అది నువ్వు వెనక్కి రా. ఫోన్ తీయయ్యా, ఎవరో వెనక్కి రండి, వెనక్కి రండి. వెనక్కుండు, వెనక్కుండు అన్నా, నువ్వు వెనక్కుండు.
గత మాసం అంతా నెలంతా ఉపవాసాలు ఉండి ముస్లిం పెద్దలు, ప్రతి ముస్లిం కూడా దేవుడి ద్వారా ప్రార్థిస్తాం, జరిగిన తప్పుల్ని క్షమించమని అడగటం, రాబోయే కాలంలో అంతా మంచి చేసే విధంగా ఉపవాసం ఉండి ప్రార్థనలు చేసుకుంటాం. ఈ చివరి వారం రంజాన్ పండగకి మా తమ్ముడు ఏ కార్యక్రమం చేసినా హడావుడి ఎక్కువ ఉంటుంది. ఈరోజు దాదాపు పదివేల మంది తగ్గకుండా ఎవరైతే ఉపవాసాలు ఉంటారో, మరి ఐదు పూట్ల రంజాన్ ఉన్నా లేకపోయినా నమాజ్ చదువుతారో, ముస్లిం సోదరులే అక్క చెల్లెలతో సహా అల్లాని ప్రార్థించారు, ఖురాన్ చదివారు, మొత్తం తరావీ కూడా చేయటం జరిగింది. ఈ నెల అంతా ఏంటంటే పుణ్య కార్యక్రమం చేయాలి, చెడు వినకూడదు, చెడు చూడకూడదు, అన్నీ మంచిగా చూడాలి, మంచిగా వినాలి. జరిగిన తప్పుల్ని క్షమించమని అల్లా అడగటం, రాబోయే కాలంలో మంచి భవిష్యత్తు మంచి దారి చూపించమని అల్లా అడగటం. ఒక విజయవాడలోనే కాదు, ఇండియాలో కానీ రాష్ట్రంలో కానీ ప్రపంచవ్యాప్తంగా సందు సందు మసీదు మసీదు మత.
అందరికీ నా ఆహ్వానాన్ని మంది వచ్చిన మందిచ్చి వచ్చిన ప్రతి మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముందుగా ఇక్కడ విచ్చేసిన ముస్లిం ప్రజానికానికి, అదేవిధంగా ఎటువంటి భేదభావం లేకుండా ముస్లింలతో పాటు క్రైస్తవులు, హిందువులు కూడా ఈ యొక్క ఇఫ్తార్ పార్టీలో హాజరయ్యి మేము కూడా మనం అందరం ఐక్యతగా మీలో మేము చూసుకున్నాం, మాలో మీరు చూసుకుంటున్నారు కాబట్టి మేము అందరం ఒకటే అని చెప్పి ఒక బల్ల మీద ముగ్గురు కూడా ఏకంగా ఇఫ్తార్ విందు ఈరోజు సేవిస్తున్నారంటే అది ఖురానీ యొక్క గొప్పదనం. మాకు ఖురాను ఇస్లాం నేర్పించిందే మేము ఈరోజు మా యొక్క నడవడి సాగుతుంది. దాంట్లో భాగంగానే నిత్యంగా ఈ నెలలో ఉపవాసం ఉండి దిష్టగా రోజా చేసి ఇఫ్తారు విందు మేము ఈ రోజు ఏర్పాటు చేయాలంటే అనేక సవా లక్ష కారణాలు, అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. ఈ రోజు మనం మంచి చేయాలనుకున్నా సరే, అయినప్పటికీ కూడా మేము ఎక్కడ కూడా ఎటువంటి ఇవి ఇబ్బందులు లేకుండా ఇన్ని వేల మందికి ఈ రోజు ఇఫ్తార్ విందు.
సామాజిక బాధ్యతతో మలబార్ అందిస్తున్న సేవలు అభినందనీయమని సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. సోమవారం స్థానిక తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఆధ్వర్యంలో విద్యార్థినులకి స్కాలర్షిప్స్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు, మలబార్ గోల్డ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గుర్తించబడ్డ భారతదేశం ఈరోజు ప్రపంచంలో అన్ని దేశాల కంటే కూడా స్పీడ్గా పరిగెత్తున్న దేశం అభివృద్ధి దిశలో మన భారతదేశం. దానికి కారణం ఏమిటంటే మానవ వనరులు. ఒకప్పుడు జనాభానే పెద్ద లైబిలిటీగా, పెద్ద భారంగా భావించిన ప్రపంచం ఈరోజు భారతదేశంలో ఉన్న యువశక్తికి ప్రపంచం అంతా కూడా తలొగ్గే పరిస్థితి మీద వచ్చినాయంటే మన దేశంలో యువతి యువకుల శక్తికి నిదర్శనం అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. కేవలం జనాభా ఉంటే సరిపోదు, వాళ్ళందరూ కూడా నిష్ణాతులై వారి వారికి ఇష్టం వచ్చిన రంగాల్లో నిష్ణాతులు అవటం మూలంగా ఉన్నత విద్యని చాలా క్రమశిక్షణతో, కష్టపడి మనస్తత్వంతో మన దేశంలోని యువతి యువకులు నేర్చుకోవడం మూలంగా ప్రపంచం అంతా కూడా భారతదేశం యొక్క యూత్ వైపు చూస్తుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తామని. ఈరోజు ప్రపంచ దిగ్గజాలు IT కానివ్వండి, అనేక సంస్థలు సంస్థల్లో టాప్ హెడ్స్ లో మన భారతీయులు ఉన్నారంటే అది మనందరికీ గర్వకారణం అని చెప్పేసి మనం చేస్తాము. ఆ గర్వానికి కారణం వాళ్ళంతా మనకు గర్వకారణం అయితే ఆ గర్వానికి కారణం వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా చదువుకోబట్టి అని చెప్పేసి కూడా మీ అందరికీ సేవంగా మనం చేస్తాము. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పేరు సంపాదించిన పెద్దలు ఏదైతే భారతీయులు ఉన్నారో వాళ్ళంతా పెద్ద పెద్ద కాన్వెంట్స్ లో, కార్పొరేట్ స్కూల్స్ లో ఎక్కడ చదువుకున్నారు. వాళ్ళంతా కూడా ప్రభుత్వ పాఠశాలలో.
అందరికీ నమస్కారం అండి. Malabar Gold and Diamonds and Malabar Charitable Trust తరఫున ఈరోజు మన విజయవాడలో స్కాలర్షిప్ ప్రోగ్రామ్ ని జరపడం జరిగింది. ఈ స్కాలర్షిప్ ప్రోగ్రామ్ లో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది స్టూడెంట్స్, ఆంధ్ర గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదువుతున్న స్టూడెంట్స్ కి ఒక కోటి అరవై లక్షల స్కాలర్షిప్ ని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ముఖ్య అతిథులైన Minister for Housing, Information and Public Relation, Government of Andhra Pradesh Shri Parthasarathi గారు, అలాగే ఈస్ట్ కాన్స్టిట్యుయెన్సీ విజయవాడ ఎమ్మెల్యే గారైన గద్దె రామ్మోహన్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రారంభించినప్పటి నుంచి కూడా మలబార్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున అనేకమైన చారిటబుల్ యాక్టివిటీస్ ని ప్లాన్ చేస్తూ ముందుకు వెళ్తుందండి. అందులో భాగంగానే హౌసింగ్, విద్య, వైద్యం, ఆరోగ్యం ఇలాంటి ఇంపార్టెంట్ వాటిని ఎంచుకొని వాటిలో మా వంతు ప్రయత్నాన్ని మేము చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఎంపవరింగ్ ఎడ్యుకేషన్, ఎంపవరింగ్ ఉమెన్హుడ్లో భాగంగా ఈ సంవత్సరం ఎంటైర్ ఇండియాకి గాను ఇరవై ఒక్క వేల మంది స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అవుతున్న అమ్మాయిలకి స్కాలర్షిప్స్ అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఈ విజయవాడలో మనం ఈ కార్యక్రమం చేశాము. అలాగే ఎడ్యుకేషన్తో పాటు హంగర్ ఫ్రీ వరల్డ్లో భాగంగా ప్రతిరోజు ఎనభై రెండు సిటీస్లో ఇండియాలో అరవై వేల మందికి మేము ఫుడ్ ఫుడ్ కిట్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరుగుతుందండి. అలాగే మన ఆంధ్రలో చూసుకుంటే నాలుగు వేల రెండు వందల మందికి పర్ డే మన ఎక్కడెక్కడైతే మా షోరూమ్స్ ఉన్నాయో ఆ షోరూమ్స్ అన్ని చోట్ల కూడా నెల్లూరు, విజయవాడ, ఏలూరు, గుంటూరు, ఇలా ఒంగోలు ఇలాంటి అన్ని షోరూమ్స్లో నాలుగు వేల రెండు వందల మందికి ఫుడ్ కిట్స్ అనేది.
జాతీయ రహదారుల అథారిటీ అధికారంతో ఆర్ఓపీ నిర్మాణ పనులపై ఎమ్మెల్యే రాము రివ్యూ సమావేశం నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే రాము మీడియాతో మాట్లాడారు. పట్టణంలో జరుగుతున్న రైల్వే గేట్లపై నిర్మాణ పనులు ముమ్మరంగా జరుగుతున్నాయని, రైల్వే శాఖ నుంచి సాంకేతిక అనుమతులు వచ్చాయని, ఇతర అనుమతులకి కృషి చేస్తున్నట్లు ఈ సందర్భంగా తెలిపారు. సమావేశంలో National Highway executive engineer, assistant executive engineer, project manager తదితరులు పాల్గొన్నారు.
డిజైన్ ప్రకారం ఫైవ్ పాయింట్ ఫైవ్ మన సర్వీస్ రోడ్ ఇవ్వాలి రోడ్ సైడ్. మిగిలిన దాన్ని డిజైన్ చేసి డిజైన్ ఇచ్చారు. డిజైన్ ప్రకారం మనం చేసాం. అయితే మనకి ఈ భీమవరం బైపాస్ మచిలీపట్నం వైపు చిన్నవి వస్తాయి.
సార్, ఈ ఆ, ఇక్కడ ఎల్సి త్రీ సార్.
అసలు
ఇక్కడ కూడా ఇక్కడ ఏంటంటే దీన్ని ఇక్కడనే వాడు బోస్టింగ్ గట్టర్స్ అని ఈ ఏరియాలోనే ఇక్కడే వేస్తాడు వాడు.
మూడు మీటర్ల కట్టలు వస్తాయి ఒకే కట్ట.
స్టాచ్యూ తీస్తే కానీ ఇక్కడ మనకు ఇక్కడ వరకు అయిపోయినాయి దీని వరకు గట్టర్స్ అంతా.
ఏది? ఉమ్.
ఇది పేమెంట్ కూడా అయిపోయి ఇదంతా మొత్తం తీసేసుకుంటూ అయిపోయింది ఇప్పుడు.
ఉమ్.
ఇంతకుముందు ఫోటో ఇది.
ఉమ్.
ఇంక ఈ టెంపుల్ దగ్గర మాత్రం కొంచెం పోతుంది ఇది. అది ఇది వచ్చి మళ్ళీ సేమ్.
టెంపుల్.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం నైజాంపేటలోని నూర్ మసీదులో పవిత్ర రంజాన్ మాస ప్రార్థనలో ఎమ్మెల్యే రాము పాల్గొన్నారు. ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులని ఆలింగనం చేసుకున్నారు. అనంతరం ముస్లిం పెద్దలతో కలిసి ఎమ్మెల్యే రాము ఇఫ్తార్ విందులో పాల్గొనడం జరిగింది. ఇఫ్తార్ విందులతో సోదరభావం పెంపొంది ప్రజల మధ్య ఐక్యత పెరుగుతుందని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, గుడివాడ పట్టణ టీడీపీ అధ్యక్షులు దింత్యాల రాంబాబు, షేక్ సర్కార్, షేక్ మౌలాలి, సయ్యద్ జబీన్, మహమ్మద్ రఫీ, పట్టణ మైనార్టీ పెద్దలు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
إنما يسرناه بلسانك لتبشر به المتقين لتبشر به المتقين. الله.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.